నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో మన్నె కుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా మన్నే వారి ప్రాముఖ్యత, భవిష్యత్తులో ప్రాధాన్యత ఎలా ఉండాలని, మన్నె ఐక్యత గురించి పెద్దలు వివరంగా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా తాత్కాలికంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీలో మన్నే పవన్, పాపరావు, మన్నే పవన్ కుమార్, మన్నే నారాయణ సింగూర్, రంగయ్య పోసన్పల్లి, వినోద్ కుమార్ భ్రమణపల్లి, మన్నే బాలరాజు నేరాడికుంట, యాదగిరి ఐసోజీపేట్, మన్నే రాజు ఖాడీరాబాద్, మన్నే సూరిబాబు చందాపూర్, మన్నే శివకుమార్ సిద్దాపూర్, డి భూదయ్య సంగారెడ్డి, మన్నే నర్సింలు ఉసిరికేపల్లి పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
సైడ్లో వెళ్దామని కొంత ఆలోచిస్తుంటాం కొంతమంది కొంతవరకు. అయితే దాన్ని అరికట్టే విషయంలో అందరం ఏకతాటి అయి, దాంతోపాటు ఇప్పటివరకు ఏంటంటే మాలమానాల్లో తిరిగినాం అందరం, అందరం మాల కాబట్టి మన సామాజిక వర్గం కూడా అందులోనే వెళ్ళిపోయింది. కాబట్టి అప్పుడు ఇట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి ఆలోచన అనేది లే లేదు మనకు అసలు. ఇప్పుడు సపరేట్ చేసిరు కాబట్టి మన వర్గం అనేది కూడా, మన సామాజిక వర్గం అనేది కూడా ఒక యూనియన్గా ఫామ్ అయ్యి ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్న కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయీస్ అన్న కావచ్చు, లేకపోతే మన ఫ్యామిలీ అన్న కావచ్చు, ఎక్కడైనా ఒక అనుకోని సంఘటనలు జరగవచ్చు, మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. కాబట్టి ఆ సందర్భంలో ఆ సిచ్యువేషన్లో మనం కంపల్సరీ వెళ్ళి ఖండించాల్సింది ఏదన్నా విషయాలు జరిగినా కానీ. ఒక యూనిట్గా ఉంటే ఏంటంటే మన వాయిస్ అనేది రేజ్ చేస్తే ఆ వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు కూడా ఉన్నారు, ఏదన్నా విషయం వచ్చినా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు కూడా ఉన్నారనే ఉద్దేశం అనేది ఉంటుంది. ఒకవేళ అలా జరిగినా మనం కామ్గా ఉంటే ఏంటంటే రాను రాను ఏమంటే మన వర్గం అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. Last fifteen years twenty years నుండి ఆల్రెడీ మనం తగ్గుతూనే ఉన్నాం. మన మన్నె ఫ్యామిలీ అనేది తగ్గుతుంది. కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు ఏ క్యాస్ట్ అంటే మేము మన్నెళ్ళం అంటాం. మన్నెళ్ళు అంటే వీళ్ళు మాలనా మాదిగనా అని అడిగారు. అంటే మాలల్లమా అన్న అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం సపరేట్ అయినాం కాబట్టి కంపల్సరీ మన వర్గం అనేది, మన వాయిస్ అనేది రేజ్ చేయాలి. ఓకే, మంచికైనా చెడుకైనా మన వాయిస్ అనేది రేజ్ చేయాలి. దాంతోపాటు అన్నిటికైనా ముఖ్యమైనది ఏంటంటే మన వర్గం అనేది ఒక యూనిట్గా ఉండాలి. మన ఏమన్నా ఫ్యామిలీలో కానీ ఊర్లలో కానీ మన ఎక్కడ చూసినా ఏ విలేజ్లో చూసినా రెండు ఇండ్లు మూడు ఇండ్లు. మా ఊర్లో అయితే ఒకటే ఇల్లు, కొన్ని ఊర్లలో ఈ పోసన్పల్లి నర్సాపూర్ అయితే వాళ్ళది ఎక్కువ ఉంటాయి. ఎక్కువ విలేజ్లలో అయితే ఒకటి ఇల్లు, రెండు ఇల్లు, మూడు ఇల్లు అంతే, అంతకుమించి ఎక్కువగా ఉండదు.
కాబట్టి అన్నిటికన్నా ముఖ్యమైనది అవన్నీ పక్కకు పెట్టి ఏంటంటే ఐక్యంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. రాను రాను నెక్స్ట్ బడ్జెట్ విషయంలో కానీ, లేకపోతే మన సామాజిక వర్గం సంబంధించింది ఇంకేదైనా కావచ్చు, మనం పోరాడుకోవాలంటే కంపల్సరీ ఐక్యంగా ఉండాలి. అయితే ఇంకోటి అప్రిషియేట్ చేయాల్సిందంటే నర్సాపూర్ టీం వాళ్ళు ఏం చేశారంటే మనకన్నా ముందు ఒక అడుగు వేసారు. ఓకే, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి వాస్తవానికి. ఎందుకంటే ఎవరో ఒకరి నుండే స్టార్ట్ అయింది అది, పది మంది కాదు, ఎవరో ఒకరి నుండి స్టార్ట్ అయింది. కానీ మంచి కోఆపరేట్ గా ఇప్పుడు నర్సాపూర్లో అయితే యాక్చువల్గా వాళ్ళు మంచి గ్రాండ్గా చేశారు. ఓకే, అయితే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన ఉద్దేశం ఏంటంటే మన సంగారెడ్డి యాక్చువల్గా మన సంగారెడ్డి జిల్లాలోనే ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు. కాబట్టి మన సంగారెడ్డి జిల్లా నుండే కావాల్సింది అది. కాకపోతే మనం ముందడుగు వేయలేకపోయినా వాళ్ళు ముందడుగు వేసారు, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. కాబట్టి మన జిల్లా నుండి కూడా మన జిల్లా నుండి కూడా ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకొని చేసుకోవాలని అనుకుంటున్నాం. మీ పెద్ద మనుషుల ఉద్దేశం అందరు కలిస్తేనే అది పాసిబుల్ అవుతుంది. ఏదో ఒకరు ఇద్దరు నుండి అయితే పాసిబుల్ అయితే కాదు, అది యూనిట్గా వెళ్తేనే అవుతుంది. మీది ఇట్లా మాది అట్లా అని కాదు. కానీ కాకపోతే నర్సాపూర్లో వాళ్ళు మంచి గ్రాండ్ సక్సెస్ చేశారు. నేను అడిగిన ఎట్లా పాసిబుల్ అయింది అంటే, ఎట్లా పాసిబుల్ అయింది నేను ఎందుకు అడిగిన అంటే ఆ రోజు మామూలుగా నర్సాపూర్లో ఒకరికొకరు మాట్లాడారు చాలా మంది. నేను చూసిన అడిగిన రవి అనే పిల్లోనికి అడిగిన అంటే లేదు మన మన్నే అని యూనిట్ వచ్చే వరకు అందరూ ఒకటి రెండు మీటింగ్లు మూడు నాలుగు మీటింగ్లు పెట్టుకొని ఎప్పుడు మనం చేద్దామండి, స్టేట్ వైజ్ ఎప్పుడు పిలుచుకుందామండి, అందరం కలిసి ఎప్పుడు కలుద్దామంటే అప్పుడు వాళ్ళు అందరు యూనిట్ అయ్యారట. ఒక మీటింగ్ ఏం కాలేరంట. ఒక మీటింగ్లో నలుగురు ఐదు మంది పది మంది ఇట్లా మూడు నాలుగు మీటింగ్లు అయిన తర్వాత ఎక్కువగా వాళ్ళు అందరూ గ్యాదర్ అయిపోతారు. గ్యాదర్ అయిపోయి వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు చేసుకొని ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఇంచుమించు ఒక మూడు నాలుగు జిల్లాల నుండి వచ్చారు అక్కడికి. ఓకే, కాబట్టి ఆ సందర్భంలో మనం మీటింగ్ చేసుకుందామండా లేకపోతే ఎట్లనా మన సంగారెడ్డి జిల్లా నుండి కూడా ఒక వాయిస్ అనేది ఉండాలి. మన చుట్టూ మన స్టేట్లో అనేది కూడా మన సంగారెడ్డి జిల్లా అనేది గొప్పతనం అనేది ఉంటుంది. కాబట్టి మన వాయిస్ అనేది మన తెలంగాణలో అనేది మన వాయిస్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ మొత్తం అనేది మన మన్య సంఘం అనేది వ్యాపించలేదు ఇంకా. ఇక్కడ ఈ ఎల్లారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, ఈ సిద్దిపేట, ఇవి ఒక ఐదారు డిస్టిక్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా ముప్పై మూడు జిల్లాలలో ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మొత్తం తెలంగాణ మొత్తం అనేది కంపల్సరీ అన్ని యూనియన్లు ఏకమైతేనే అది స్టేట్ వైజ్ లో మనం ఏదైనా సాధించాలంటే అవి పాసిబుల్ అవుతుంది. కాబట్టి వాళ్ళు అయ్యారు కాబట్టి నర్సాపూర్ వాళ్ళు చేసారు కాబట్టి మన వంతు మనం చేద్దాముండా, మీ అభిప్రాయాలు చేద్దాముండా, ఎట్లా చేస్తారు, ఒక కమిటీ అనేది కావాలి. ఇప్పుడు ఎవరికి అడుగుతాం, ఎవరికి అడగలేం, ఎవరు రెస్పాన్స్ అనేది తీసుకోవాలి. కాబట్టి ఇందులో మన సంగారెడ్డి జిల్లా నుండి ఇంకా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అభిప్రాయాలు అందరూ తెలుసుకొని మీరు కూడా నిర్ణయాలు తీసుకొని మన దానికోసం, మన ఐక్యత కోసం, మన డిస్టిక్ ఐక్యత కోసం ఒక కమిటీ అనేది కావాలి. ఆ కమిటీ ఎవరెవరు అనేది మీరు ఈ సమావేశంలో నిర్ణయిస్తారని ఆశిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైందంటే ఐక్యత ఒకటి. యూనిటీ ఉంటే ఏదన్నా సాధిస్తారు, యూనిటీ లేక మాత్రం ఏది సాధించలేరు. ఒకటి ఐక్యత ఒకటి అర్థం చేసుకొని ఐక్యంగా పోరాడితే, ఐక్యంగా ఉంటే అది పాసిబుల్ అనేది అవుతుందని నేను ఆశిస్తున్నాను. Okay, thank you.
వీడ మూడు నాలుగు ఇండ్లు ఉన్నామని మీరు భయంలో ఉన్నారు. చంద్రశేఖర్ ఉరుకుతారా వాళ్ళు ఈడదాకా చెప్తున్నా. చంద్రశేఖర్ నాకు దోస్తే, మీ చంద్రశేఖర్ నాకు దోస్తే, ఈ నొల్లికి చంద్రశేఖర్ రావాలి ఈడదాకా. జై మన్నే, జై మన్నే, వర్ధిల్లాలి మన్నె వారి ఐక్యత, వర్ధిల్లాలి మన్నె వారి ఐక్యత, జై మన్నే, జై భీమ్. అయితే మన్నే బంధుమిత్రులందరికీ, పెద్దలకు, గౌరవ పెద్దలకు, విద్యావంతులకు, మీ అందరికీ మన్నే పరివారం తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందు ఒక్క రెండు విషయాలు చెప్తా అన్న, మీ క్లారిటీ కూడా ఇస్తా. ముందు రెండు విషయాలు విశదీకరిద్దాం. ఫస్ట్ నెంబర్ వన్, మన్నెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వ్యవసాయము, వ్యక్తిగత పనులు, జాబులు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దీనిపైన కేంద్రీకృతమైనటువంటి వాళ్ళు కాబట్టి సొసైటీలోకి రాలేక వారు మన్నే అనేటటువంటి దానికి కొద్ది శబ్దానికి, కులానికి కానీ ఐకమత్యానికి కానీ ప్రతిదానికి దృఢంగానే ఉన్నారు. కానీ ఈ సొసైటీలో నుంచి బయటకు రావడానికి సొసైటీ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఒక ఇన్ఫ్లుయెన్సర్, అది పొలిటికల్ అయినా కావచ్చు, సామాజికవేత్త అయినా కావచ్చు, హయ్యర్ పొజిషన్ అయినా ఉండొచ్చు. కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనేటటువంటి ఒక పదం దగ్గర మనం కొంచెం సైలెంట్ ఉండడం వల్ల మన్నే అనేటటువంటిది తెలంగాణ బార్డర్ని దాటలేకపోయింది. గంతే కదా. ఈ ఒక్క విషయం ఒకటి. రెండవది, మన్నే అనేటటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి మనము కొంచెం ఆలోచనలు పెద్దగా ఉంటాయి, మరీ చిన్నగా ఉండయి, పెద్దగా ఉంటాయి. ఎట్లా పెద్దగా ఉంటాయి అని అంటే ఉన్నతంగా ఆలోచించడం, హుందాగా మాట్లాడడం, ఉన్న దాంట్లో సంతృప్తి పడడం. ఈ రకంగా హుందాగా ఆలోచించడం, ఉన్న దాంట్లో సంతృప్తి సంతృప్తి పడడం, హుందాగా వ్యవహరించడం, ఇది మన్నే వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రత్యేకత. దీన్ని మనం ఎక్కడ కూడా చెప్పుకోలేదు. ఎందుకు మనం చెప్పుకోలేదు అని అంటే చెప్పుకునేటటువంటి పరిస్థితి మనకి ఏర్పడలేదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయాన్ని, మన చుట్టూ ఉన్నటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని, మన చుట్టూ ఉన్నటువంటి ఈ ఏదైతే మన జీవన శైలిలో భాగమైనదో మనం దాంట్లో ఇమిడిపోయినాం. కానీ బయటకు వచ్చి మనం ఇన్ఫ్లుయెన్స్ కాలేకపోయినాం. కాబట్టి మన్నే అంటే రాష్ట్రాలు దాటిపోలేదు. కారణం ఇదే.
ఇది రెండు. ఇక పోతే మన్నే వాళ్ళం వచ్చేసి ఏ గ్రూప్లో ఉన్నాం, సంతోషం. ఏ గ్రూప్లో ఉన్నాం, మనతో పాటు పద్నాలుగు ఉపకులాలు మన మధ్యన ఉన్నాయి. అందులో మనకంటే పెద్ద స్థాయిలో ఉన్నది బేడ బుడగ జంగాల వాళ్ళు ఉన్నారు, లక్ష చిల్లర ఉన్నారు వాళ్ళు. వీళ్ళందరినీ కలిపి మాంగమరుడు వాళ్ళు వీళ్ళందరినీ కలిపితే మొత్తం మనతో పాటు పద్నాలుగు మంది. ఈ పద్నాలుగు మందిలో అత్యధి అత్యధికంగా అభివృద్ధి చెంది అత్యధికంగా అప్డేట్ అయి ఉన్నటువంటి మన్నే వాళ్ళని దాంట్లో పదిహేనవ మెంబరు చేర్చారు. అయితే దాంట్లో మనకున్నది క్రమ సంఖ్య పద్నాలుగు, మనకిచ్చిన క్రమ సంఖ్య ఓసారి నా నలభై నాలుగు నలభై నాలుగుని ఇచ్చారు. అయితే ఈ నలభై నాలుగు సబ్కాస్ట్ మన్నే ఎస్సీ ఏ గ్రూప్లో చేర్చబడింది. అయితే దీని చరిత్ర కొద్దిగా ముందరికి వెళ్దాం. దీన్ని ఇంకా నేను లెంత్ ఎక్కువ పెంచాను. నేను నేను పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది నాకు కొంచెం. పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్లో నేను గత కొన్ని సంవత్సరాల్లో పనిచేస్తున్నా. అయితే మాల మాదిగా ఈ రెండు వర్గాలు బలంగా యుద్ధం చేస్తున్నాయి, అంటే పోరాటాలు చేస్తున్నాయి. ఈ చేసే క్రమంలో మనల్ని వీళ్ళు అడిగారు, అరే మీరు కొంత ఉన్నతంగా ఉన్నోళ్ళు, మా దాంట్లో ఉన్నోళ్ళు, ఒక వాయిస్ కలిగిన వాళ్ళు బయటకు వచ్చి మాతో ఒక మాట మాట్లాడి మాతో కొంచెం ఈ ఉద్యమంలో మీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కదా అని అంటే, మనం ఏం చెప్పినామంటే నువ్వు మంది కాదు, నువ్వు మంది కాదు, ఇద్దరు మన తమ్ముళ్ళే, మీరు మీరు గొడవ పడితే అది మంచిగా ఉండదు, మనకున్నటువంటి ఐక్యత చెడబో చెడిపోతుంది, అట్లొద్దు, కొంచెం ఆలోచన చేద్దాం ఆగుండే అని చెప్పి చెప్పినాం. సరే, మనం చెప్పిన క్రమంలో కొంతవరకు వాళ్ళు నిలబడ్డ వాళ్ళు ఉన్నారు, కొంత నిలబడకుండా వెళ్ళి ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఫైనల్లీ ఇద్దరు అన్నదమ్ములే కాబట్టి మనం ఇద్దరిని కూడా పెద్దోళ్ళని చిన్నోని సమానంగా బ్యాలెన్స్ చేసి చూస్తాం. ఎందుకంటే మనం ఉన్నటువంటి ఎస్సీలు పెద్ద మనిషికి తెలుసు. ఇప్పుడు మాలమాది ఇళ్ళలో మనోళ్ళు జర మంచిగానే ఆలోచన చేస్తారు కదా మీరంతా, గట్లా మనం కొంచెం ఉన్నతంగా ఆలోచన చేస్తాం కాబట్టి సమానంగా బ్యాలెన్స్ చేసినాం. చేసే క్రమంలో కింద ఉద్యమాలు చేస్తే మనం పోయి సపోర్ట్ చేసినాం, వాళ్ళకు మద్దతు ఇచ్చినాం, సంఘీభావం ప్రకటించిన దండలేసి సాలలేసి అది చేసినాం. వీళ్ళు పిలిస్తే వీళ్ళ దాంట్లో పోయినాం, పోయి వాళ్ళకి ఇంత సంఘీభావం ప్రకటించి వాళ్ళకు కూడా దండలేసి వాళ్ళని కూడా మద్దతు ప్రకటించినాం. ఈ క్రమంలో జిల్లాల వారీగా వచ్చేటటువంటి క్రమంలో ఇక్కడ కూడా మనం మద్దతు ఇచ్చినాం. అయితే ఈ రెండు హడావిడులు ఘోరాది ఘోరంగా రాష్ట్రం అంతా పెక్కుచెల్లేటటువంటి విధంగా బలమైనటువంటి నొలి నడుస్తున్నది మొన్నటిది. కాబట్టి నేను ఎక్కడో దూరంగా ఉన్నా సరే ఒకటి రిప్రజెంటేషన్ ఇద్దాం రండి అని అంటే వస్తే ఇక్కడికి వచ్చేసరికి గవర్నమెంట్ షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసింది. షమీమ్ అఖ్తర్ కమిషన్ వచ్చేసి జిల్లాల వారీగా తిరుగుతుంది. తిరిగి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, సామాజిక వెనుకబాట్లు ఇవన్నిటిని చర్చ చర్చ చేస్తుంది, స్టడీ చేస్తుంది. ఆ చేసే క్రమంలో నేను కూడా వచ్చిన కొద్దిగా వెనక ముందు అయినా మేము ఆ రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి మాల సామాజిక వర్గంతో పాటు మాదిగ సామాజిక వర్గం వీళ్ళు అంతా మన సోదరులే కదా అనుకోని వాళ్ళతో పాటు విభేదం మనతో పాటు కలిసి వెళ్ళే క్రమంలో కొద్దిగా లేట్ అయింది. సరే ఓసారి దీనికి కథ ఏందో తెలుసుకుందామని షమీమ్ అఖ్తర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి మరి ఏంది సార్ పరిస్థితి అని అంటే ఇప్పుడు ఆయన ఇక్కడ మాల పోయింది, ఇటు మాదిగ పోయింది. ఈ రెండింటిని తీసి పారేసి ఆయన మొత్తం తెలంగాణలో ఉన్న యాభై తొమ్మిది కులాలు, ఈ యాభై తొమ్మిది కులాలకు సంబంధించి స్థితిగతులు, ఆర్థిక వెసులుబాటులు, వాళ్లకు ఉన్నటువంటి సామాజిక వెనుకబాటుతనం ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని మీ మీ సామాజిక వర్గాలకు సంబంధించి మీరు మీ రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాన్ని ప్రభుత్వము గవర్నమెంట్ మేము అప్పీల్ చేస్తాం, పూర్తిగా దానిపైన స్టడీ చేసి అని చెప్పి చెప్పారు. మన్నే జై మన్నే, మన్నే సామాజిక వర్గం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మన్నే సామాజిక వర్గం వర్ధిల్లాలి, మన్నే సామాజిక వర్గం చాటుతాం మన్నే వారి ఐక్యత, చాటుతాం మన్నే వారి ఐక్యత. జై మన్నే, జై మన్నే.